సరే ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని నీ నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఇదేనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుది బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు లేదు నిన్న దగ్గర వాడిని ఇక్కడ చిత్రం లేదు ఉన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ ఉందా ఉందా ఏ లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ

ఈ రోజు నేను ఊర్గాను ఓ మై గాడ్ సూర్య ఇంత కాస్ట్లీ కార్ నేను తిరుగుతానని లైఫ్ లో అనుకోలేదు యూ సో మచ్ ఐ లవ్ యూ రెండు కోట్ల రూపాయలు కార్ గిఫ్ట్ ఇస్తే ఎవర్టన్న ఇలా లవ్ ఇస్టి ఎవరైనా ఐ లవ్ యు చిప్达రు నాకొస్తువేల రిస్టెని చెప్పేస్తా్ర్ యు ఆర్ నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేద కారు చింతల చెప్తే అలాగా అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నేను అంతా తో కరపి సారీ

ఇదిగో కార్ లోపల పెట్టింది నొక్కేసేలా ఉంది మీరు ఇద్దరూ అలాగే పెట్టుకోండి కార్ నేను వాడతాను సూర్య నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందైపోయేది అంత ఈజీ కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఎప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి ఉంటేనే కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ స్ట్రాంగ్ దమ్కి దేదు నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

సూర్య భాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా పడుతుంది పొద్దునే ఫోన్ చేసి బెదిరించారు వాడి పేరంటే సూర్యాభాయ్ ఇంత పవర్లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ అది

చెప్తా లెక్క రోజులు పంపిస్తున్నాను కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ క్యాంక్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు నమస్తే yes, సార్ <laughs>

ముంబైలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ అడుకు స్ట్రేట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రేట్ గా మాట్లాడతాను సార్ మీ దయవల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేము పబ్లిక్ ని చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లైన్ చేస్తున్నా లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా శాలి తిల్తా ఆడుకుంటాం సార్ ఏం సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాకేషన్ అంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్డు పోతుంది సార్ అలాగ ఇంట్లో కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ముంబై షహర్ ముంబైర్ కర్వాణి ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉండే ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మొట్లా కాదా సార్ అదే ఒక గొర్రా వదిలి అది ఎంత వరకెతే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వ మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డు మీకు మీ కూతురు గుర్తొస్తుంది సార్ పాపం ఆపించింది నాతో లవ్లో ముంబైలో నాకు మీరే మూగుడని తెలిసేదాన్ని పడేశాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపని చత్ర తట్టుకోలేదు చచ్చిపోతే